ముందుగా ఇరవై ఏడు డివిజన్ ప్రజలకు, యువతకు నా నమస్కారాలు. మాకు కాంగ్రెస్ టికెట్ రాలేదు, మోసం జరిగింది. అయినా మేము ఇండిపెండెంట్గా నిల్చోవడానికి ముందుకు వచ్చాం. ప్రజలందరి మద్దతు మాకున్నది. ఈ విధంగానే ముందుకు వెళ్ళాలని మేము అనుకుంటున్నాం. మేము తప్పకుండా గెలుస్తామన్న ఆశ మాకున్నది. ప్రజల సపోర్ట్ కూడా మాకు అలాగనే ఉంది. ఈ విధంగానే ముందుకు వెళ్తాం, తప్పకుండా గెలుస్తాం, ప్రజలకు అండగా ఉంటాం. కానీ ఒక టికెట్ విషయంలో చాలా మోసం జరిగింది. మేము పార్టీని నమ్ముకొని ఇన్ని రోజులు ఉన్నాం, కానీ పార్టీ మాకు లాస్ట్ టైంలో టికెట్ వేరే అభ్యర్థికి, బయట అభ్యర్థికి టికెట్ ఇచ్చేసింది. అయినా మేము ముందుకు వస్తున్నాం, ఖచ్చితంగా గెలిచి చూపిస్తాం.
మాకు మోసం జరగడం వల్ల కాంగ్రెస్ పార్టీ మేము A I F B All India Forward Bloc అనే పార్టీలో చేరి ఈరోజు ఆ పార్టీ తరఫున మేము బీఫామ్ తీసుకొచ్చుకున్నాం. మాకు ప్రజలందరూ బ్రహ్మరథం పడుతుండ్రు. ఎందుకంటే ప్రతి చోట మేము వెళ్ళినాం, వెళ్ళిన చాలా అన్న మీలాంటి యువకులే మాకు అవసరం, మీలాంటి యువకులకే ఫస్ట్ మేము ప్రాధాన్యత ఇస్తామని చెప్పడం జరుగుతుంది. వాళ్ళ నమ్మకాన్ని మేము ఎల్లవేళలా తోడు నీడగా ఉండి వాళ్ళ సమస్యలను అర్ధరాత్రి పూటైనా మేము తీరుస్తామని ఈ మీడియా ముఖంగా మేము హామీ ఇస్తున్నాం. అలాగే మా మేనిఫెస్టో కూడా మేము రెడీ చేసుకున్నాం. ఈ మేనిఫెస్టోను కూడా నేను రేపా ఎల్లుండా మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టి మా ప్రెస్ మీట్ ద్వారానే నేను యావత్తు మా కరీంనగర్ టౌన్కి అరవై ఆరు డివిజన్లకు సంబంధించింది మాలాంటి యువకులకు అవకాశం ఇస్తే ఏం చేస్తాం అనేది మేము వాళ్ళందరికీ తెలియజేస్తాం. అందుకని ఈ పార్టీలో చేరడం జరిగింది. అయినా కానీ మాకు అందరు బ్రహ్మరథం పడుతున్నారు. మాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు, వాళ్ళకు పాదాభివందనాలు. మా గుర్తు సింహం గుర్తు.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.